సార్, ప్రత్యేక హోదా ఇస్తే ఇవ్వకుండా ఉంటే, ఒకవేళ ప్రత్యేక హోదా ఇచ్చినా దుగ్గిరాజపట్నం పోర్టు మనకి ఇస్తామని చెప్పారు. కేంద్ర ప్రభుత్వంలో దుగ్గిరాజపట్నం హామీ ఒకటి ఉంది మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి, దాని పరిస్థితి ఏంది?
ఇది.
అంటే నేను అడిగిన దానికి సూటిగా చెప్పలేదు మీరు. ఏడు కాన్స్టిట్యున్సీల్లో టీడీపీ గెలిచింది, ఎంపీగా మీరు గెలిచారు, అంటే క్రాస్ ఓటింగ్ జరిగింది కదా, దానిలో మీ ప్రత్యేకమైన రాజకీయాలు ఏమైనా ఉన్నాయని? ఇప్పుడు నిరంతరం రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ వివాదాల్లో చిక్కుంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి అంశం, అనేక కేసులు పెట్టింది. దీన్ని ఎలా భావిస్తున్నారు సార్? ముఖ్యంగా మీరు తిరుపతి పార్లమెంటు పరిధిలో పరిష్కరించిన సమస్య, ఏ సమస్యలు పరిష్కరించామని బాబు?
తిరుపతి ప్రజల మన్ననలు చూరగొని రెండు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన వైఎస్ఆర్సీపీ ఎంపీ మద్దెల గురుమూర్తి తిరుపతి నియోజకవర్గంలో చేసిన సేవలు ఏంటి? విశాఖ స్టీల్ ప్లాంట్ పై పార్లమెంట్ ఏమంటుంది? కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది ఇదే అంటున్న గురుమూర్తితో channel nine face to face బుధవారం రాత్రి ఏడు గంటలకు మీ ఛానల్ నైన్లో.